శ్రీసత్యసాయిజిల్లా మడకశిర నియోజకవర్గం టిడిపి అభ్యర్థిగా చివరి నిమిషంలో సునీల్ కుమార్ను తప్పించి ఎంఎస్ రాజు పేరును టీడీపీ అధిష్టానం ఖరారు చేసింది. టీడీపీ కార్యాలయం వద్ద కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. పార్టీ కార్యాలయం వద్ద ఫ్లెక్సీలు చించి చంద్రబాబు చిత్రపటాన్ని చెప్పులతో కార్యకర్తలు కొట్టి దహనం చేశారు. లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దంటూ నినాదాలు చేశారు. ఎంఎస్ రాజు గో బ్యాక్ అంటూ, చంద్రబాబు, లోకేష్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
ఈ లంజా కొడుకు వెన్నుపోటుగాడు వీడు.
Go back, go back, go back, go back, go back, go back, go back.
దళితులను మోసం చేసిన, దళితులను వెన్నుపోటు పొడిచిన, దళితులను వెన్నుపోటు పొడిచిన.
లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు. Go back.
అందరికీ నమస్కారం. ఈ రోజు చరిత్రలోనే ఒక బ్లాక్ డే. ఎందుకంటే మడకశిర ప్రాంత ప్రజలు అమాయకులు. మడకశిర ప్రాంత ప్రజలు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని బతుకుతున్నటువంటి తెలుగుదేశం ప్రజానీకానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు నమ్మించి గొంతు కోసినాడు. దీనికంటే నువ్వు పిలిపించి ఈరన్నని మడకశిర ప్రజలు పిలిపించి ఇంత విషం బాటిల్ ఇచ్చి విషం తాగమంటే సంతోషంగా తాగేవాళ్ళం. ఈ రోజు విషం తాగినా కూడా నీ మీద నమ్మకంతో తాగేవాళ్ళం. అలాంటిది ఈ రోజు సునీల్ కుమార్ టికెట్ అనౌన్స్ చేసావు. చేసి 60 రోజులు డబ్బులు లేకున్నా అప్పు సప్పు చేసి తీసుకొచ్చి ఈ రోజు ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ నిలిపారు ఇక్కడ. అది కూడా గుర్తు చేసుకోండి. నాన్ లోకల్ ఆ వ్యక్తి గురించి మొత్తం డిస్టికే బయట పెట్టింది ఆ వ్యక్తిని. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు అమాయకమైన మడకశిర ప్రజల దగ్గర కూర్చోబెడితే ఓట్లేస్తారని ఎట్లా అనుకున్నావే నువ్వు చంద్రబాబు నాయుడు? ఇదే లోకేష్ శంఖారావం ప్రోగ్రామ్కి వస్తే, శంఖారావం ప్రోగ్రామ్కి వస్తే ఇక్కడున్న లోకల్ లీడర్ ఎవరు నీకు సపోర్ట్ చేయలేదు. ఆ రోజు చేసింది మేము, ఈ రెండు వర్గం చేసాం. ఏం చేసావు? అందరు గుండెల మీద చేయేసి ప్రమాణం చేయించావు. నియత లేదా నీకు? నీతి లేదా నీకు? గుండెల మీద వేసి ప్రమాణం చేయించిన తమ్ముడిని గెలిపించమంటే నమ్మినావు. ఈ రోజు నమ్మించి గొంతుకోసావు. పార్థసారథికి వార్నింగ్ ఇస్తాను. పార్థసారథి టికెట్ వచ్చి 60 రోజులైంది, ఒక్క రోజు కూడా క్యాన్వాస్కి రాలేదు. ఇప్పుడు ఎట్లా తిరుగుతావు మడకశిరలో నువ్వు? మడకశిరలో అడుగు పెడితే తెలుగుదేశం పార్టీ ప్రజలు వెంటాడి కొడతారు. గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా మా ఆస్తులు తాకట్టు పెట్టైనా ఈరన్నని గెలిపించి తీరుతాం. ఈరన్నని గెలిపించి ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతాం. ఇదే ఈరన్న కోసం నువ్వు వెతుక్కొని వచ్చే రోజు ఒకటి ఖచ్చితంగా తీసుకొస్తాం. జై తెలుగుదేశం.